ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుకుందాం. నన్ను బలపరుచు వాని యందే నేను సమస్తమును చేయగలను. ఈ లోకంలో మనం సంకల్ప బలము అనే పదాన్ని వింటూ ఉంటాం. ఈ సంకల్ప బలంతో పాటు పశుబలము అనే పదాన్ని కూడా మనం వింటాం. పశుబలము అంటే తినే తిండి ద్వారా కలిగే బలం. ఈ బలము బండలు మోయటానికి లేక బలమైన పనులు చేయటానికి ఉపయోగపడుతుంది. సంకల్ప బలం అంటే ఏదైనా ఒక పనిని చెయ్యాలని బలంగా అనుకున్నప్పుడు కలిగే బలాన్ని సంకల్ప బలము అంటూ ఉంటారు. క్రైస్తవ్యంలో సంకల్ప బలము మరియు పశుబలానికి మించిన బలం ఉంది, అదే దైవ బలము. అపోస్తలుడైన పౌలు ఆ బలమును గురించే మాట్లాడుతున్నాడు. నన్ను బలపరుచు వాని యందే నేను సమస్తమును చేయగలను. ఈ సమస్తము చేయగలను అనే పదాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? క్రీస్తును అంగీకరిస్తే క్రీస్తు మనకు సమస్తమును చేయగలిగినటువంటి బలాన్ని ఇస్తాడా? ఒక బ్లాంక్ చెక్ ఇచ్చినట్లు ఏదైనా సాధించటానికి కావలసినటువంటి శక్తి మనము దేవుని నుండి పొందుకోగలమా? ఒక పది అడుగులు దూరాన్ని జంప్ చేయాలి అని అనుకున్నాం. దేవుడు మనకు శక్తినిచ్చి మనం చేయాలనుకున్నది మన ద్వారా చేయిస్తాడా? లేక ఈ నెలలో లక్ష రూపాయలు సంపాదించాలి అని మనం అనుకున్నాం, ఆ లక్ష రూపాయలు సంపాదించటానికి ప్రభు సహాయం చేస్తాడా? నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను అంటే ఏమిటి? ప్రియులారా, ఇలాంటి భారీ విషయాల సాధన గురించి ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్పటం లేదు. అపోస్తలుడైన పౌలు ఈ సాక్ష్యాన్ని చెబుతున్న సమయంలో చెరసాలలో ఉన్నాడు. అతని కాళ్లకున్నటువంటి సంకెళ్ళు అతన్ని బాధ పెడుతూ ఉన్నాయి. తనను బాధ పెట్టే సంకెళ్లను గురించి అతడు సనుక్కోకుండా విశ్వాసులను ప్రోత్సహిస్తూ తాను చెయ్యాలనుకున్నది నేను చేయగలను అనే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ఇంతకీ అపోస్తలుడైన పౌలు నేను సమస్తమును చేయగలను అని దేనిని గురించి చెప్తున్నాడు? ప్రియులారా, పౌలు యొక్క ఉద్దేశము, పౌలు యొక్క గురి సువార్తను ప్రకటించుటయే. నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అని కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరం తొమ్మిది పదహారులో అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడంటే సువార్తను ఎంత ప్రాణప్రదంగా ఎంచుకున్నాడో మనకు అర్థమవుతుంది. ఈ వచనం యొక్క అర్థం ఏమిటి? క్రీస్తును అంగీకరిస్తే మనం ఏ పనైనా చెయ్యగలము అనేదా? జేబి ఫిలిప్స్ రాసిన the New Testament in Modern ఇంగ్లీష్లో ఈ వచనం ఇలా ఉంటుంది: I am ready for anything through the strength of the one who lives within me. నాలో నివసించే వ్యక్తి ఇచ్చే బలము ద్వారా నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను.
ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, క్రీస్తును అంగీకరించిన మనం కూడా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. నువ్వు ఒకవేళ బాప్తిస్మం తీసుకోవాలనుకున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు నిన్ను నిందించవచ్చు, నిన్ను కొట్టవచ్చు. అయినా సరే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా క్రీస్తును అంగీకరించిన తరువాత క్రీస్తు మనకిచ్చే బలము ద్వారా వాటన్నిటిని ఎదుర్కొని రక్షణలో కొనసాగగలం. మనలో నివసించు క్రీస్తు ఆయన కొరకు పడే కష్టములో మనకు ఆయన సహాయం చేస్తాడు. ఈ విషయాన్ని ఈ వచనము ద్వారా మనం అర్థం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అపోస్తలుడైన పౌలు నన్ను బలపరచు వాని ద్వారా నేను సమస్తము చేయగలనని చెబుతున్న ఆ వాక్యము యొక్క అర్థాన్ని మాకు వివరించారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ అట్టి విశ్వాసముతో జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.